హాయ్ ఫ్రెండ్స్, ఎప్పట్లాగే మరో వారం వచ్చేసింది. ఈ వారం కూడా చిన్న సినిమాలదే హవా. ఆ సినిమాలేంటి, ఆ వివరాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. సంక్రాంతి తర్వాత అతిపెద్ద సీజన్ సమ్మర్. సమ్మర్లో పెద్ద హీరో సినిమాలు రావటం కామను. మరి ఈ సంవత్సరం ఎలక్షన్ సీజన్ ఉండటం, పెద్ద హీరోల సినిమాలు రాకపోవడంతో థియేటర్లన్నీ వెలవెలపోతున్నాయి. మరి మే మూడో వారం రిలీజ్ కాబోతున్న సినిమాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. రాజు యాదవ్గా మన ముందుకు వస్తున్నాడు గెటప్ శ్రీను. జబర్దస్త్ ప్రేమ్ గెటప్ శ్రీను కథానాయకుడిగా, అంకిత కరత్ కథానాయికగా జంటగా తెరకెక్కిస్తున్న మూవీ రాజు యాదవ్. కృష్ణమాచారి దర్శకత్వంలో కామెడీ ఎమోషనల్గా ఈ చిత్రాన్ని తెరకెక్కించామని, కొన్ని మంచి సన్నివేశాలు హృదయాన్ని అద్దుకుంటామని, కడుపుబ్బ నవ్విస్తామని చిత్రబృందం తెలియపరుస్తూ మే పదిహేడో తారీఖున ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుందని తెలియపరిచారు. నవ్వుల రత్నాలు అంటున్న నటరత్నాలు రంగస్థలం మహేష్, సుందర్, వినియా సుల్తానా తదితరులు కీలక పాత్రలు పోషించారు. శివనాగు దర్శకత్వంలో వస్తున్న నటరత్నాలు మూవీ కామెడీ ఎమోషనల్గా జనాన్ని మెప్పించుద్దని, ఈ నెల పదిహేడున థియేటర్లో రిలీజ్ కానుందని చిత్రబృందం తెలియపరిచింది. థ్రిల్లు పంచేందుకు వస్తున్నాం అంటున్న దర్శిని. శాంతి, కేజీ వికాస్ ప్రధాన పాత్రలో రూపొందిన చిత్రం దర్శిని. డాక్టర్ దీపక్ అల్లూరి దర్శకత్వంలో థ్రిల్లర్ నేపథ్యంలో సాగుతున్న సైన్స్ ఫ్యాక్షన్ చిత్రం ఇది. మే పదిహేడున ప్రేక్షకుల ముందుకు వస్తున్నామంటూ చిత్రబృందం తెలియపరిచింది. ఆత్మకథతో వస్తున్నాం అంటున్న మూవీ
అక్కడ వారు ఇక్కడ ఉన్నారు.
గురైన ఇద్దరు ఆత్మలు ఆ గ్రామాన్ని ఏం చేశాయి? ఆ కథాంశంతో కందిరి త్రివిక్రమరావు తెరకెక్కించిన చిత్రం
అక్కడ వారు ఇక్కడ ఉన్నారు.
సాయి హర్షన్, కేఆర్ రమణ్ తదితరులు నటించగా ఈ సినిమా మే పదిహేడున థియేటర్లో రిలీజ్ కానుంది. రెండు వేల ఐదులో ఘన విజయాన్ని అందుకున్న అపరిచితుడు మూవీ ఇప్పుడు మే పదిహేడున రీ రిలీజ్ కానుంది. శంకర్ దర్శకత్వంలో
సీఎం విక్రమ్ సదా జంటగా నటించిన మూవీ అపరిచితుడు.
ఈ సినిమా అప్పట్లోనే బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకుంది. మరి ఇప్పుడు మే పదిహేడున రీ రిలీజ్ కానుంది. ఇక థ్రిల్లర్ సస్పెన్స్ యాక్షన్ సినిమాతో మన ముందుకు వస్తున్న movie Miller full length suspense నేపథ్యంతో మే పదిహేడో తారీఖున థియేటర్లో రిలీజ్ కానుంది. ఇవి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. మరి వీటిలో మీకు నచ్చిన మూవీ చూసి ఫుల్ ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.